Me person current energies and me current energies and మీ రిలేషన్షిప్లో అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. So welcome to Six of Wands. Personal readings, same day readings available ఉన్నాయి విత్ లో ప్రైస్. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీ రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ కూడా ఆఫర్లో ఉన్నాయి, కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Free shipping. Okay, and me person current energies చూద్దాం. డెవిల్ కార్డ్ వచ్చింది మనకి స్టార్టింగ్, డెవిల్ విత్ చారియట్. ఈ పర్సన్కి చాలా కొన్ని ఎడిక్షన్స్ అయితే కనిపిస్తున్నాయి అండ్ చాలా టాక్సిక్ ఎనర్జీ కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారంటే ప్రజెంట్ తన ఫీలింగ్స్ ఏంటి అంటే, మీ పర్సన్ ఫీలింగ్స్, ఈ పర్సన్ని మీరు తప్ప ఇంకెవరు సాటిస్ఫై చేయలేరు అండ్ మీతో తప్ప ఇంకెవరితో ఈ పర్సన్ హ్యాపీగా ఉండలేరు. ఓకే, రీజన్ ఏదైనా అవ్వచ్చు, బట్ ఈ పర్సన్ మీతో తప్ప ఇంకెవరితో హ్యాపీగా ఉండలేరు అని ఒక ప్యూర్ ఇంటెన్షన్తో ఈ పర్సన్ మీ వైపుకి వస్తున్నారు. ఓకే, రీసెంట్ పాస్ట్లో ఈ పర్సన్ వాక్ అవే చేశారు అండ్ మీకు దూరంగా ఉన్నా పర్వాలేదు, ఈ పర్సన్ హ్యాపీగానే లైఫ్ గడిచిపోతుంది అనుకున్నారు, కానీ అది మీ పర్సన్ వల్ల కావట్లేదు. సో చూడండి ఇక్కడ Eight of Wands in the shadow, sudden communication అనేది పంపిస్తారు ఇక్కడ ఈ పర్సన్. ఓకే, సో కమ్యూనికేషన్ రాబోతుంది. అసలు మీరు ఏం మాట్లాడాలి, ఎందుకు మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఇవన్నీ కూడా మీరు ప్లాన్ చేసుకోండి. Okay, sun, reconciliation and hopes. చాలా హోప్స్తో మీ పర్సన్ మీ దగ్గరికి వస్తున్నారు. Okay, Two of Cups and Ace of Cups, lot of cups energies, lot of emotional energy కనిపిస్తుంది ఇక్కడ. చాలా ఎమోషనల్ ఉన్నారు ఇక్కడ ఈ పర్సన్. చాలా లాస్తో వస్తున్నారు మళ్ళీ మీ దగ్గరికి. మేబీ ఇది సెకండ్ టైం మీ దగ్గరికి రావడం, ఆర్ సెకండ్ టైం సెపరేట్ అయినట్టుగా తెలుస్తుంది ఇక్కడ with Two of Cups. So మీరు ఇది ఒక past life soulmate connection and with Ace of Cups ఇది ఒక బ్రాండ్ న్యూ సైకిల్ స్టార్ట్ అవబోతుంది మీ ఇద్దరి మధ్య. ఈ పర్సన్ ఒక డిఫరెంట్ ఎనర్జీలో చూస్తారు మీరు. అంటే తన హార్ట్ చక్ర కంప్లీట్లీ ఓపెన్ అయింది ఇప్పుడు. తను మీ పర్సన్ రీసెంట్ పాస్ట్లో మీతో చాలా డిఫరెంట్గా బిహేవ్ చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ మనకి ఈ పర్సన్ ఇప్పుడు తన ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయగలిగే ఎనర్జీలో ఉన్నారు. బట్ రీసెంట్ పాస్ట్లో అది లేదు. తన ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ని హైడ్ చేశారు ఈ పర్సన్. ఓకే, సో ఇది ఒక divine feminine and divine masculine energy, divine connection. So ఆ డివైన్ టైమింగ్ అనేది రాబోతుంది after lunar eclipse September 7th. So September 7thకి మీరు మేనిఫెస్టేషన్ అనేది చేసుకోండి. ఈ మేనిఫెస్టేషన్ ఏదైతే చేస్తారో ఆన్ September 7th అది తప్పకుండా వర్కౌట్ అవుతుంది మీకు 100%. మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తారో అది సక్సెస్ అవుతుంది on September 7th. Okay, and eclipse timing around 9:58 at night, 9:58 PM. Okay, and blood moon ఎప్పుడు చూడొచ్చు అని అడుగుతున్నారు. సండే September 7th అంటే ఆ ఎక్లిప్స్, లూనార్ ఎక్లిప్స్ టైంలో మూన్ ఒక ఆరెంజిష్ రెడ్ ఆ కలర్లోకి మారుతుందన్నమాట. అది ఎప్పుడు చూడొచ్చు అని అంటే 11:11 PMకి చూడొచ్చు, నైట్ 11:11కి చూడొచ్చు మీరు. Okay, so eclipse timings 9:58 PM to 2:28 AM 8th September. So ఆ టైంలో మేనిఫెస్టేషన్ అనేది చేసుకోండి, ఇంకా వేరే ఆలోచనలు ఏం పెట్టుకోకండి. And Eight of Pentacles here, long term commitment. Manifestation కోసం చెప్తున్నప్పుడు కార్డ్ తీస్తే ఇక్కడ లాంగ్ టర్మ్ కమిట్మెంట్ వచ్చింది. సో ఈ పర్సన్ ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కోసం మీ దగ్గరికి రాబోతున్నారు మళ్ళీ. Okay, but Tower card indicates sudden changes and the Wheel card, Wheel of Fortune, ఇది ఒక fated connection. So Tower card అంటే ఇక్కడ మనకి మీ పర్సన్ యాటిట్యూడ్ చూపిస్తుంది. ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్కి తన లైఫ్లో ఏవో కొన్ని కమిటెడ్ రిలేషన్షిప్స్ ఉన్నాయి, ఆర్ వన్ కమిటెడ్ రిలేషన్షిప్ ఉండొచ్చు. ఆ కమిటెడ్ రిలేషన్షిప్ నుండి ఈ పర్సన్ బయటికి రావడానికి ట్రై చేస్తున్నారు, అంటే డిటాచ్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు ఇక్కడ. సో మీతో ఒక బ్రాండ్ న్యూ సైకిల్ స్టార్ట్ చేయడానికి చూస్తున్నారు. అండ్ ఇది ఒక ఫేటెడ్ కనెక్షన్, అంటే పాస్ట్ లైఫ్ సోల్మేట్ కనెక్షన్ ఇది విత్ టూ ఆఫ్ కప్స్ మనకి. అండ్ ఆ గుడ్ న్యూస్, గుడ్ లక్ అనేది స్టార్ట్ అవుతుంది. గుడ్ న్యూస్ వినిపిస్తుంది. అండ్ మీ లైఫ్లో అండ్ మీ పర్సనల్ లైఫ్లో గుడ్ లక్ అనేది చూస్తారు. ఒక కార్మిక్ సైకిల్ ఎండ్ అవుతుంది and brand new cycle start అవుతుంది. Yes, but present completely shaded ఎనర్జీస్లో ఉన్నారు. No communication, no meetings, but Ten of Cups energy, ఆ స్టెబిలిటీ అనేది రాబోతుంది. ఆ టెన్ ఆఫ్ కప్స్ అంటే ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది వస్తుంది. విష్ ఫుల్ఫిల్ అవుతుంది మీది అండ్ మీ పర్సన్ది. మిమ్మల్ని ఈ పర్సన్ ఒక కంప్లీట్ మ్యారేజ్ మెటీరియల్ లాగా చూస్తున్నారు. ఓకే, సో మీతో రీకన్సైల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు విత్ టెన్ ఆఫ్ పెంటకల్స్. మీరు ఒక కంప్లీట్ మ్యారేజ్ మెటీరియల్ అంటే మీరు ఒక ఇండిపెండెంట్ అండ్ అబండెంట్ పర్సన్, ఒక గుడ్ లుకింగ్ పర్సన్. అండ్ ఈ పర్సన్కి మీరంటే ఫిజికల్ ఇంటిమసీ కూడా ఉంది. మీ ఇద్దరి మధ్య ఫిజికల్ అట్రాక్షన్ కూడా చాలా ఉంది. Okay, so Ten of Cups and Ten of Pentacles and Ten of Swords, 10 10 10, that means completion of karmic cycle. Brand new cycle అయితే స్టార్ట్ అవుతుంది అని చెప్తోంది ఇక్కడ యూనివర్స్ మీకు. టూ కార్డ్స్ ఇచ్చింది మనకి. Again Empress, again 10, Ten of Wands. Emotional burdens చాలా ఉన్నాయి మీ పర్సన్కి. అండ్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ ఎనర్జీలో చూస్తున్నారు. ఆ నర్చరింగ్ ఎనర్జీ ఏదైతే మీరు మీ పర్సన్కి ఇచ్చేవారో ఆ నర్చరింగ్ ఎనర్జీ మిస్ అవుతున్నారు. సో అందుకే అసలు ఇక్కడ వర్డ్ వచ్చింది, మీలాగా అంటే మీతో ఉన్న సాటిస్ఫాక్షన్, ఆ సాటిస్ఫాక్షన్ ఇన్ లైఫ్ అనమాట. ఈ పర్సన్ ఇంకెక్కడా చూడలేదు. సో ఇప్పుడు కంప్లీట్లీ ఒక బ్రోకెన్ హార్టెడ్ పర్సన్లా ఉన్నారు, very sad person. Okay, Lovers card in the bottom of the deck, Lovers card in the shadow. Okay, so ఈ పర్సన్ ఒక కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు. థర్డ్ పార్టీ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. బట్ అక్కడ ఎలా ఉంది అని అంటే ఈ పర్సన్కి టిల్ now no satisfaction, అసలు కెరీర్ కూడా స్టక్ అయిపోయింది. అండ్ అసలు ఎలా ఫీల్ అవుతున్నారంటే మీరు ఎప్పుడైతే తన లైఫ్లో నుండి వాక్ అవే చేశారో ఈ పర్సన్ కంప్లీట్లీ స్టక్ అయిపోయారు తన లైఫ్లో అన్నట్టు ఫీల్ అవుతున్నారు. అండ్ సన్ Two of Wands and Two of Pentacles. So ఇక్కడ ఈ బ్రైట్ ఫ్యూచర్ అనేది కావాలి అని అంటే మీతో రీకన్సైల్ అవ్వాలి. ఓకే, సో మీ ఎనర్జీస్ని మిస్ అవుతున్నారు ఇక్కడ ఈ పర్సన్. అందుకే మీతో ఫ్యూచర్ చూస్తున్నారు. మిమ్మల్ని స్పైయింగ్ అండ్ స్టాకింగ్, స్పై చేస్తున్నారు ఈ పర్సన్ మిమ్మల్ని. బట్ అందరి దగ్గర ఎలా ప్రిటెండ్ చేస్తున్నారంటే తను చాలా హ్యాపీగా ఉన్నట్టుగా. ఓకే, కానీ ఈ పర్సన్ డీప్ డౌన్ ఈ పర్సన్ హ్యాపీగా లేరు. బట్ ఈ పర్సన్కి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఈ పర్సన్కి అదొక రీజన్ కావాలి. బట్ ఆ రీజన్ అనేది దొరకట్లేదు. ఏ ఒకేషన్ అన్నా వస్తే బాగుండేది, అప్పుడైనా మీట్ అవుదాం ఆర్ మాట్లాడదాం అన్న ఉద్దేశంతో ఉన్నారు. Balancing between two things, two people. Yes, ఈ పర్సన్ కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు. ఓకే, బట్ మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని అంటే అది ఎలా అని ప్లాన్స్లో ఉన్నారు. అండ్ తను ఏదైతే కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారో ఆ రిలేషన్షిప్ నుండి ఎలా బయటపడాలి అనేది ప్లాన్స్ వేసుకుంటున్నారు. స్టెప్ వైజ్ ఆ ప్లాన్స్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తారు. ఈ పర్సన్కి మీ రిలేషన్షిప్ అంటే అదొక గాడ్స్ గిఫ్ట్ అనమాట. మీ మధ్య ఉన్న రిలేషన్షిప్ అన్న మీరన్నా ఒక గాడ్స్ గిఫ్ట్. బట్ ఎవరో రాంగ్ గైడెన్స్ ఇవ్వడం వల్లనో లేదా తన బ్యాడ్ లక్ వల్లనో ఈ పర్సన్ మీకు మిమ్మల్ని గోస్ట్ చేసి అదర్ కమిటెడ్ రిలేషన్షిప్లోకి వెళ్ళడం అనేది జరిగింది. బట్ ఇక్కడ కొంచెం ఈ పర్సన్ ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. కొంచెమైనా అప్పుడు ఆలోచించి ఉంటే బాగుండేది అని ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. డిఫెన్స్ మెకానిజం ఇది ఎవరిది అంటే మీరు. ఓకే, అంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే, ఓకే ఈ పర్సన్ వస్తారు బట్ మనం యాక్సెప్ట్ చేద్దామా వద్దా, ఎందుకు అని అంటే ఈ పర్సన్ ఆల్రెడీ కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నట్టుగా మీకు తెలుసు. బట్ ఈ పర్సన్ని యాక్సెప్ట్ చేయడం వల్ల మళ్ళీ మిమ్మల్ని ఒక ట్రెజర్ బాక్స్లా యూజ్ చేసుకోవడం లేదా ఇంకేదైనా రకంగా మిమ్మల్ని మళ్ళీ చీట్ చేసి మళ్ళీ వెళ్ళిపోతారా, మళ్ళీ ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేస్తారా, బ్రెడ్ క్రమింగ్, గ్యాస్ లైటింగ్ ఇవన్నీ మళ్ళీ స్టార్ట్ చేస్తారా అనేది మీ భయం. కానీ ఇక్కడ చెప్పేది ఏంటి అని అంటే యూనివర్స్ నో అని చెప్తుంది. మీ ఇంటెన్షన్, మీ పర్సన్ ఇంటెన్షన్స్ చాలా ప్యూర్గా ఉన్నాయని చెప్తుంది యూనివర్స్. ఇక్కడ ఏంటంటే విత్ ఏస్ ఆఫ్ వాండ్స్ చాలా లస్ట్ఫుల్ థాట్స్ అయితే కనిపిస్తున్నాయి, passionate energy and spiritual awakening.
Okay, spiritual awakening అంటే ఈ పర్సన్ ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు మీ రిలేషన్షిప్ ఉన్న వాల్యూ ఏంటి, అసలు మీరు ఎందుకు కలిసారు, మీరిద్దరు, మీ ఇద్దరి మధ్య చాలా కల్చరల్ డిఫరెన్సెస్ అనేవి ఉన్నాయి అండ్ అదర్ డిఫరెన్సెస్ కూడా ఉన్నా కూడా ఎందుకు కలిసారు మీరు అనేది ఈ పర్సన్కి ఒక పెద్ద డౌట్. అందుకే మీ కనెక్షన్ ఏంటో అసలు తెలుసుకోవడానికి మీ పర్సన్కి ఇక్కడ నాకు తెలిసి అరౌండ్ 1 or 2 years పట్టి ఉండొచ్చు in the past. Okay, so angel guidance ఏంటో చూద్దాం. Come together, pure intention. నేను చెప్పాను కదా, ఇప్పుడు ప్యూర్ ఇంటెన్షన్తో వస్తున్నారు మీ పర్సన్ మీ దగ్గరికి. అండ్ మేనిఫెస్టేషన్, మేనిఫెస్ట్ చేశారు మీరు ఒకప్పుడు, ఇలా మీ పర్సన్ మీతో రీకన్సైల్ అయ్యి మీతో చాలా జెన్యున్గా ఉండాలి, మీరిద్దరూ లైఫ్ పార్ట్నర్స్గా హ్యాపీగా ఉండాలి అని మీరు మేనిఫెస్ట్ చేశారు. బట్ ఇప్పుడు యూనివర్స్ మీకు ఆ మేనిఫెస్టేషన్, ఆ విష్ అనేది ఫుల్ఫిల్ చేస్తుంది. ఆల్రెడీ చేసింది, బట్ స్టిల్ ఆ డివైన్ టైమింగ్ అనేది మీ రావాలి. బట్ మీరు ఇప్పుడు ఆ విష్ అనేది ఫుల్ఫిల్ అయ్యే టైంకి మీరు వాక్వే చేసేస్తున్నారు. వాక్వే చేశారు కొంతమంది ఆల్రెడీ, బట్ కొంతమంది ఇంకా వాక్వే చేయడానికి డిసైడ్ అయి ఉన్నారు. సో కమింగ్ టుగెదర్, ఈ ఏంజల్స్ అందరూ కూడా ఒక ప్రొటెక్షన్లా ఉన్నారు మీకు. సో మిమ్మల్ని ఒక రైట్ పాత్ పైకి గైడ్ చేస్తున్నారు ఏంజల్స్. సో కమ్ టుగెదర్ అంటే team work makes dream work. Okay, what next? So magical gateway అనేది మీకు ఏంజల్స్ ఓపెన్ చేసి పెట్టారు రెడీగా. అంటే ఏంటి మ్యాజికల్ గేట్వే అంటే that brand new cycle start అవ్వడానికి అండ్ మీ ఇద్దరి రీయూనియన్ ఏదైతే ఉంటుందో ఆ రీయూనియన్ని ప్లాన్ చేస్తున్నారు ఏంజల్స్ అండ్ యూనివర్స్. అసలు మిమ్మల్ని ఎప్పుడు మళ్ళీ కలపాలి అండ్ కమ్యూనికేషన్ ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఇదంతా కూడా ఏంజల్స్ అండ్ యూనివర్స్ ప్లాన్ చేస్తున్నారు. డివైన్ ఇంటర్వెన్షన్, యాన్సిస్టర్స్ బ్లెస్సింగ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి మీ రిలేషన్షిప్కి. సో ఇది 100% సక్సెస్ అవుతుంది.
మీ ఫీలింగ్స్, మీరు కూడా చాలా సాడ్గా ఉన్నారు. అండ్ ఫైవ్ ఆఫ్ కప్స్, మీరు అసలు ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎందుకు రానిచ్చారు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు మీరు. సో మీది మేబీ ఒక సోర్డ్స్ ఎనర్జీ, అంటే వృషభ, తుల అండ్ వృషభ కాదు సారీ, మిథున, తుల అండ్ కుంభరాశుల ఎనర్జీ మీది. అండ్ కర్కాటక, వృశ్చిక, మీనరాశుల ఎనర్జీ కనిపిస్తుంది. Again cups energy. మీరు కూడా చాలా ఎమోషనల్ ఉన్నారు. బట్ మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే ప్రెజెంట్ సింగిల్గానే ఉండాలని అనిపిస్తుంది మీకు. అండ్ మీ పర్సన్ని అబ్జర్వ్ చేయాలి, ఎందుకంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే మీరు ఒక ప్లేయర్తో డీల్ చేస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ బిహేవియర్ అలా ఉంటుంది ఆల్రెడీ ఉంది, ఉంటుంది. సో సడన్లీ మిమ్మల్ని గోస్ట్ చేయడం, సడన్లీ మళ్ళీ వచ్చి మీతో మాట్లాడడం, అండ్ సడన్లీ ఇంకేదో మీకు ఫేక్ ప్రామిసెస్ చేస్తున్నారా, అవి జెన్యున్ ప్రామిసెసా, ఎంప్టీ ప్రామిసెసా ఏంటి అర్థం కాదు మీకు. అండ్ తన కమ్యూనికేషన్ కూడా కంప్లీట్లీ చేంజ్ అవుతుంది, అది కూడా మీకు అర్థం కాదు. అసలు ఎందుకు ఇంత చేంజ్ అయింది ఈ కమ్యూనికేషన్ అని కూడా మీకు డౌట్ వస్తుంది. ఓకే, సో అలా మీరు ఆ సైకిల్లో చిక్కుకునే కంటే ఫ్రీగా ఉండడమే బెటర్, సింగిల్గా ఉండడమే బెటర్ అని మీరు డిసైడ్ అయ్యారు. బట్ మీరు కూడా ఎమోషనల్ బర్డెన్స్ ఎక్కువ మోస్తున్నారు. ఎమోషనల్ బర్డెన్స్ ఉన్నాయి కానీ మీరు అవన్నీ హైడ్ చేస్తున్నారు. బట్ ఎక్కడో ఒక చోట మీకు కూడా మీ పర్సన్తో రికన్సైల్ అయితే బాగుండేది అనుకుంటున్నారు. అండ్ మీరు కూడా మీ పర్సన్తో ఫ్యూచర్ చూస్తున్నారు. Okay, and Seven of Wands, limits and boundaries, navigating life, and Ace of Pentacles, brand new offer. మీ పర్సన్కి కూడా మీరు ఒక ఆఫర్ ఇస్తారు. ఈ ఆఫర్ ఎలాంటిది అని అంటే, ఇన్ కేస్ మీ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఆర్ ఎనీ ప్రపోజల్తో మీ ముందుకు వస్తే మీరు ఏమని చెప్తారంటే, ఆఫర్ ఎలా ఉంటుందని అంటే, okay after 3 or 4 years ఆ విషయం ఆలోచిద్దాం, అలా పోస్ట్ పోన్ చేస్తారు. ఓకే, అండ్ ఒక హ్యూజ్ ఫైనాన్షియల్ గెయిన్ ఏదో రాబోతుంది మీకు. ఓకే, మానిటరీ గెయిన్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ. And with star card and Nine of Swords. ఈ హోప్స్ అన్నీ కూడా మీకు నైట్ టైం నిద్ర పట్టకుండా చేస్తున్నాయి. అంటే మీ పర్సన్ మీరు మళ్ళీ రికన్సైల్ అవుతారా, ఒకవేళ రికన్సైల్ అయితే మీ లైఫ్ ఎలా ఉంటుంది, అండ్ అసలు మీ పర్సన్ మీ దగ్గర ఏం సీక్రెట్స్ దాచిపెట్టారు, ఈ ఆలోచనలతో మీకు నిద్ర పట్టట్లేదు. With full energy brand new cycle start చేయడానికి రెడీగా ఉన్నారు మీరు కూడా. కానీ with lot of anxiety and fear కనపడుతుంది. సీక్రెట్స్ కూడా ఉన్నాయి మీ ఇద్దరి మధ్య చాలా. మీరు కొన్ని సీక్రెట్స్ దాచిపెడితే మీ పర్సన్ కొన్ని సీక్రెట్స్ దాచిపెడుతున్నారు. And page of swords and two of swords, spying and stalking. మీరు మీ పర్సన్ని స్పయింగ్ అండ్ స్టాకింగ్ చేస్తున్నారు, స్టాక్ చేస్తున్నారు మీరు. బట్ మీరు ఎలా చేస్తున్నారంటే ఒకసారి అన్బ్లాక్ చేస్తున్నారు మీ పర్సన్ అకౌంట్స్ని, ఒకసారి బ్లాక్ చేస్తున్నారు, బ్లాక్ అన్బ్లాక్ ఇలా చేసి చూస్తున్నారు మీ పర్సన్ ఏం చేస్తున్నారు అసలు, మీ పర్సన్ అప్డేట్స్ ఏమీ మీకు తెలియట్లేదు. ఓకే, బట్ స్టిల్ మీరు టూ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలోనే ఉన్నారు. అంటే ఈ రిలేషన్ని మళ్ళీ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్దామా, ఇక్కడే కట్ చేసేద్దామా అన్న ఉద్దేశంలో ఉన్నారు మీరు కూడా. Yes, with five of swords ఈ పర్సన్ ఒక ప్లేయర్లా చూస్తున్నారు మీరు. బట్ స్టిల్ మీకు కూడా కొన్ని ప్యాషనేట్ ఫీలింగ్స్ అనేవి కనిపిస్తున్నాయి మీ పర్సన్ అంటే. అండ్ ఈ పర్సన్ అసలు మీ దగ్గరికి వస్తారా, మళ్ళీ రిటర్న్ అవుతారా లేదా అనేది కూడా మీకు డౌట్ ఉంది. కానీ ఇక్కడ 100% ఈ పర్సన్ రిటర్న్ అవుతున్నారు after April 7th, sorry September 7th, ఈ లూనార్ ఎక్లిప్స్ తర్వాత మీకు రీకన్సిలేషన్ అనేది తప్పకుండా జరుగుతుంది. ఓకే, అండ్ మీరు లాట్ ఆఫ్ టైం వేస్ట్ చేసుకుంటున్నారు ఇలా ఈ ఓవర్ థింకింగ్, ఇదంతా కూడా ఓవర్ థింకింగే మీ విషయం నుంచి. అంటే మీ వైపు నుంచి ఆలోచిస్తే ఇదంతా కూడా ఓవర్ థింకింగే. మీరు నైట్ టైం కూడా ఇలా ఆలోచిస్తూనే ఉంటారు, పడుకోరు. ఓకే, అసలు ఎందుకు స్టార్ట్ చేశాను ఈ రిలేషన్షిప్, ఇది స్టార్ట్ చేయకుండా ఉంటే బాగుండేది, ఈ రిలేషన్షిప్ నా లైఫ్లో లేనప్పుడు చాలా హ్యాపీగా ఉండేవాడిని ఆర్ ఉండేదాన్ని అట్లా ఆలోచిస్తూ ఉంటారు. బట్ మళ్ళీ అనిపిస్తుంది మీ పర్సన్ మళ్ళీ లాస్ట్లో మీరు ఎన్ని ఆలోచనలు ఆలోచించినా, ఎన్ని థాట్ ప్రాసెస్ మీది ఏ రకంగా ఉన్నా కూడా మీకు ఎక్కడో ఒక చోట ఏదనిపిస్తుందంటే మైండ్లో మళ్ళీ రీకన్సైల్ అయిపోతే బాగుండేది అండ్ మీ ఇద్దరి మధ్య ఏ గొడవలు లేకుండా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది మీకు. సో మళ్ళీ అదే మేనిఫెస్ట్ చేస్తున్నారు మీరు. ఓకే, మీకు అలా అనిపించింది అని అంటే అది manifestation, some kind of manifestation.
Okay, so but me person నుంచి మీరు కంప్లీట్లీ మూవ్ ఆన్ అయ్యారా అసలు? The Empress completely move on అయ్యారా అంటే నో, మూవ్ ఆన్ అవ్వలేరు మీరు. ఎందుకంటే మీరు ఒక ఎంప్రెస్ ఎనర్జీ. ఈ నర్చరింగ్ కేరింగ్ ఎనర్జీస్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా అంత త్వరగా మూవ్ ఆన్ అవ్వలేరు. ఓకే, మీరు సింగిల్గా ఉండడానికి డిసైడ్ అయినా కూడా ఈ పర్సన్ నుండి మూవ్ ఆన్ అవ్వలేరు. ఈ పర్సన్ ఇంకా మీ మైండ్లో ఉన్నారు. అండ్ చాలామంది ఇక్కడ టారో కార్డ్ రీడింగ్స్ చూస్తున్నారు. అండ్ ఇంకొక విషయం చెప్తాను, ఈ టారో కార్డ్ రీడింగ్స్ చూస్తారు సరే, కానీ దాంట్లో మీకు వచ్చిన పాజిటివ్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో వాటిని మేనిఫెస్ట్ చేయండి. ఓకే, ఆ మేనిఫెస్టేషన్ అనేది మీరు చేయకపోతే అది జస్ట్ ఒక స్టోరీ టెల్లింగ్ అంతే. Okay, Nine of Wands, reading without remedy, అది కూడా ఒక జస్ట్ ఒక స్టోరీ టెల్లింగ్ అంతే. అందుకే నేను నా ప్రతి రీడింగ్లో ఒక రెమెడీ చెప్తూనే ఉంటాను, ఇలా చేయండి అలా చేయండి అని రెమెడీస్ చెప్తూ ఉంటాను. Okay, so what's the advice అనేది చూద్దాం. What's the advice? Queen of Swords, Seven of Swords, okay okay, and Five of Wands in the shadow. So Three of Swords, Queen of Swords and Seven of Swords. ఈ పర్సన్ చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యి మళ్ళీ మీతో ఒక న్యూ బిగినింగ్ అనేది చూస్తారు. ఈ పర్సన్ తను చేసిన మిస్టేక్స్ అన్నీ కూడా తన మైండ్లో ఎప్పుడూ రివైండ్ అవుతూనే ఉన్నాయి. అసలు అలా జరిగి ఉండకపోతే బాగుండేది అని గాడ్ని ప్రే చేస్తూ ఉంటారు. ఈ పర్సన్ డైలీ మిమ్మల్ని మళ్ళీ తనకి తన లైఫ్లోకి రావాలని డైలీ ఈ పర్సన్ ప్రేయర్స్ చేస్తూ ఉంటారు. ఓకే, సో ఫైనల్ అవుట్కమ్ ఏంటి అసలు అనుకుంటే, ప్రజెంట్ మీరిద్దరూ కూడా త్రీ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు అండ్ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ప్రజెంట్ మీ ఎనర్జీ ఉంది. బట్ ఈ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు అంటే మీ పర్సన్ని మీరు ఇంకా అబ్జర్వేషన్లోనే పెడతారు, మీ పర్సన్ని మీరు కంప్లీట్లీ యాక్సెప్ట్ చేయరు. బట్ కమ్యూనికేషన్ అనేది ఉంటుంది, కానీ రీయూనియన్ అవ్వడానికి టైం పడుతుంది. ఓకే, సో అది అడ్వైజ్ ఏంటి, యూనివర్స్ మీకు ఇస్తున్న అడ్వైజ్ ఏంటి అని అంటే, ఈవెన్ దో మీకు మీ పర్సన్ పైన ఫీలింగ్స్ ఉన్నా, ఎమోషన్స్ ఉన్నా అవన్నీ వెంటనే ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేయకండి మీ పర్సన్కి. అండ్ ఒక ఇవన్నీ ఇగ్నోర్ చేసిన పర్సన్లా బిహేవ్ చేయాలి ఇక్కడ, like queen of swords. Okay, ఈ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ మేబీ ఈ రీడింగ్ చూస్తున్న వాళ్ళు మ్యాస్కులిన్ అవ్వచ్చు, ఫెమినిన్ అవ్వచ్చు, బట్ ఈ ఎనర్జీలో ఉంటే మీ రిలేషన్షిప్ అనేది సక్సెస్ అవుతుంది. ఎందుకంటే మీరు ఎప్పుడైతే మీ పర్సన్ నుంచి ఎక్కువ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం స్టార్ట్ చేశారో, ఈ పర్సన్ మీకోసం ఆలోచించడం స్టార్ట్ చేశారు. ఓకే, తనున్న సిచ్యువేషన్ని వదిలి మీ దగ్గరికి రావాలని అనిపిస్తుంది మీ పర్సన్కి. ఇప్పుడు ఎంత త్వరగా అయితే అంత త్వరగా మిమ్మల్ని రీచ్ అవ్వాలి అన్న ఆలోచనలో ఉన్నారు మీ పర్సన్. ఎందుకు అలా అంటే, మీరు మీ ఎనర్జీ అంతా మీ కెరీర్ పైన అండ్ మీ ఫైనాన్సెస్ పైన అండ్ సెల్ఫ్ కేర్ పైన ఫోకస్ చేస్తున్నారు. ఓకే, డిప్రెషన్ మోడ్లో నుంచి బయటకు వచ్చి ఒక క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు. మీరు వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ ఎప్పుడు వస్తారా అని, కానీ అంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయే టైప్ అయితే కాదు. ఓకే, సో అదే ఎనర్జీస్ మీరు మెయింటైన్ చేస్తే మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ముందే మీకు రీకన్సిలేషన్ అవుతుంది, రీయూనియన్ అనేది అవుతుంది. అండ్ కమ్యూనికేషన్ కూడా చాలా ఎఫెక్షనేట్గా మాట్లాడతారు మీ పర్సన్ ఇక ముందు మీతో. ఓకే, ఎందుకు అదంతా అంటే మీకు మీరు వాల్యూ ఇచ్చుకుంటున్నారు ఇక్కడ. సెల్ఫ్ కేర్ అనేది ఎప్పుడైతే మీరు స్టార్ట్ చేస్తారో, సెల్ఫ్ లవ్ అనేది ఎప్పుడైతే మీరు స్టార్ట్ చేస్తారో, అలాంటి వాళ్ళనే మీరు అట్రాక్ట్ చేస్తారు. ఈ డిసీట్ఫుల్ ఎనర్జీలో ఉన్న వాళ్ళు మీ దగ్గరికి రారు. ఓకే, అదొక ప్రాసెస్ అన్నమాట ఇలాంటి రిలేషన్షిప్లో. సో మీ పర్సన్ మీకు చెప్పే ఛానల్ మెసేజ్ ఏంటో చూద్దాం. And I'm trying to move on and start new chapter. And మీ పర్సనే మీ సిచ్యువేషన్ని సాబోటేజ్ చేశారు. అండ్ షాడో సైడ్ మీ పర్సన్ మిస్టేక్స్ ఏంటో తెలిసొచ్చాయి ఈ సెపరేషన్లో. సో అన్ఫినిష్డ్ బిజినెస్ని కంటిన్యూ చేయడానికి మళ్ళీ ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తున్నారు. I want to fix our connection. So ఈ కనెక్షన్ అనుకోకుండా ఎండ్ అయిపోయింది. సడన్లీ మీరు వాక్అవే చేశారు అండ్ సడన్లీ మీ పర్సన్ మీతో కనెక్ట్ అవుదామన్నా మీరు బ్లాక్ చేశారు. సో అందుకే ఈ పర్సన్ మళ్ళీ మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారు. అండ్ 24 అవర్స్ మీకోసమే ఆలోచిస్తున్నారు ఈ పర్సన్.
Okay, last card. I want to tell you the truth. అసలు ఈ పర్సన్ మీకు దూరం ఎందుకు అయిపోయారు అది చెప్పడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఎందుకు అంటే ఇక్కడ తెలుస్తుంది ఏంటి అని అంటే, ఎందుకు మీకు సడన్లీ మీ ఇద్దరి మధ్య ఎందుకు డిస్టెన్స్ వచ్చింది అని అంటే, ఒక కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు ఈ పర్సన్, అది మీ దగ్గర దాచిపెట్టారు. ఓకే, సో ఇప్పుడు మళ్ళీ మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి అండ్ ఆ సిచ్యువేషన్ వదిలేసి మీ దగ్గరికి రావడానికి ఈ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు. Okay, with long term commitment, అదొక genuine commitment. Okay, so significant number 3. And comment సెక్షన్లో మీరు 777 అని టైప్ చేయండి. ఓకే, అండ్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. సో వీడియోలో మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals and vastu pyramids, రుద్రాక్షలు ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు ఈ రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. సేమ్ డే రీడింగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి with low price. Okay, so reading ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. Sending love and light.